సిఎంఆర్ షాపింగ్ మాల్ ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి ఇప్పుడు మన పార్వతీపురంలో డిసెంబర్ 5న గొప్ప ప్రారంభం.
విరాట్ కోహ్లీ, రోహిత్ పైన నెలకొన్నటువంటి చర్చకు తీవ్రంగా స్పందించారు రవిశాస్త్రి. మాజీ కోచ్, సీనియర్ క్రీడాకారుడు, కామెంటేటర్ రవిశాస్త్రి ఈ విషయం పైన చాలా సీరియస్గా స్పందించారు. కోహ్లీ, రోహిత్ భవితవ్యం పైన అనవసరమైనటువంటి చర్చకు తావుతీస్తున్నారు, కావాలని కొందరు చేస్తున్నారనేటువంటి విధంగా ఆయన చాలా స్పష్టంగా ఈ అంశాన్ని నొక్కిపెట్టారు. ఇప్పటికే T20 టెస్టులో రిటైర్మెంట్ పలికారు, అద్భుతంగా వన్డేలో రాణిస్తున్నారు. అలాంటి తరుణంలో విరాట్ కోహ్లీ, రోహిత్ 2027 వరల్డ్ కప్ ఆడతారా లేదా, ఉంటారా లేదా అనేటువంటి చర్చ తీసుకురావడం ఒక కుట్ర కోణంగా మారినట్టుగా అభిమానులు కూడా చెప్తున్న సందర్భంలో రవిశాస్త్రి కూడా దీనిపైన తీవ్రంగా స్పందించారు. విరాట్, రోహిత్ పైన ఈ రకమైనటువంటి కన్ఫ్యూజన్ని తీసుకురావడానికి ఇంటర్వ్యూలో భాగంగా ప్రశ్న అడగగా యాంకర్ దానికి సమాధానం చెప్తూ, ఇది కావాలని కొంతమంది చేస్తున్నారు, వారికి సమాధానం వీరు చేసేటువంటి పరుగులే, కొనసాగేటువంటి పరుగులు వారి మొత్తాన్ని కనుమరుగు అవడానికి కారణంగా మారబోతున్నాయి రాబోయే రోజుల్లో అంటూ కూడా చెప్తున్నారు. అటు హర్భజన్ సింగ్ కూడా దీనికి సంబంధించి ఘాటుగా స్పందించారు. కెరీర్లో ఒక అద్భుతమైనటువంటి ఆట కనబరచలేనటువంటి వ్యక్తులు కూడా, టీమిండియాలో అద్భుత పర్ఫార్మెన్స్ చేయలేనటువంటి వ్యక్తులు కూడా విరాట్, రోహిత్ బ్యాటింగ్ పైన లేకుంటే వారి భవితవ్యం పైన కామెంట్లు చేయడం చాలా ఆశ్చర్యకరం అంటూ కూడా హర్భజన్ సింగ్ చాలా ఘాటుగా స్పందించారు. తనపైన మరికొందరి పైన కూడా ఇలాంటి ప్రభావమే గతంలో పడింది. ఒక సందర్భం తర్వాత పూర్తిగా క్రికెట్కు పూర్తి స్థాయిలో వారు సేవ చేయలేనటువంటి వారు కూడా, ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోలేనటువంటి వారు కూడా, గొప్పగా రాణించలేనటువంటి వాళ్ళు కూడా కొంతమందిని తొక్కిపెట్టాలని చూసేటువంటి స్వభావం అప్పట్లో తమ పైన కూడా ఉంది. ఇప్పుడు విరాట్ కోహ్లీ, రోహిత్ పైన కూడా అదే జరుగుతుందంటూ కూడా ఇండైరెక్ట్గా అజిత్ అగర్కర్ని ఉద్దేశించి అన్నారనేటువంటి ఒక స్పష్టమైనటువంటి దాని ద్వారా అర్థమవుతుంది. చాలా మంది కామెంట్లు చేస్తున్నారు ఇప్పుడు, ఎందుకంటే సెలక్షన్ చీఫ్గా ఆయనే ఉన్నాడు అజిత్ అగర్కర్, తను కూడా ఇంత పెద్ద లెజెండ్స్ని డిసైడ్ చేయగలిగేటువంటి పరిస్థితిలోకి ఉన్నారా? అది కూడా సరే వరుసగా ఫెయిల్ అవుతున్నారు, విఫలమవుతున్నారు, ఫిట్నెస్ లేదు, అలాంటి కారణాల చేత అలాంటి ఆలోచన రావచ్చేమో. కానీ ఒకవైపు అద్భుతంగా ఆడుతున్నారు, సెంచరీలు కొడుతున్నారు, అసలు వీళ్ళు లేకుంటే టీం గెలిచేటువంటి పరిస్థితి లేనట్టుగానే కనపడుతుంది ఇప్పుడు. అయినా కూడా రోహిత్, విరాట్ కోహ్లీ మీద వారి యొక్క భవితవ్యం పైన నిర్ణయం తీసుకోవాలి, వచ్చే వరల్డ్ కప్కి కొత్త టీం తయారు చేయాలి, ఇలా రకరకాలుగా మాట్లాడేటువంటి మాటలు టీం మేనేజ్మెంట్ ముఖ్యంగా వారిపైన తీవ్రమైనటువంటి విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు అసలు వారికి మద్దతు పలికేవారు లేరు. విరాట్, రోహిత్ని టచ్ చేస్తే అసలు మొత్తానికే మోసం జరిగేటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది టీం మేనేజ్మెంట్లో. వారిని ఎందుకు ఇంతగా అవాయిడ్ చేస్తున్నారు? అసలు ఏంటి వారితో వచ్చేటువంటి ప్రాబ్లం ఏంటి అంటే, వారు అద్భుతంగా రాణించి రికార్డ్స్ బద్దలు కొట్టి టీమిండియాకి అనేక విజయాలు సాధించి పెట్టడమే వారు జీర్ణించుకోలేనటువంటి విషయంగా మారుతుందా మరికొందరికి? మరి ఏంటనేది అర్థం కావట్లేదు. కానీ ఈ రకమైనటువంటి చర్చ విరాట్, రోహిత్కి జరగడం అనేది చాలా బాధాకరంగా మారింది అభిమానులను. అందుకనే రవిశాస్త్రి లాంటి వాళ్ళు, హర్భజన్ సింగ్ లాంటి వారు, ఇంకా చాలామంది సీనియర్ క్రీడాకారులు ఇది అనవసరమైనటువంటి చర్చ, విరాట్ కోహ్లీ, రోహిత్ ఆడతారా లేదా అనేటువంటి అంశం తీసుకురావడమే ఒక విఫల ప్రయోగం అంటూ కూడా చాలామంది చెప్తున్నారు. విదేశీ క్రీడాకారులు, మాజీ క్రీడాకారులు, సీనియర్ క్రీడాకారులు వారు కూడా చెప్తున్నారు, ఏంటి విరాట్ రోహిత్ పైన ఇలాంటి విమర్శలు రావడం ఏంటి, వారిపైన ఇంత చర్చ తీసుకురావడం ఏంటి, అంత అవసరం ఏముంది, అద్భుతంగా రాణిస్తున్నటువంటి ప్లేయర్స్ను వదిలిపెట్టి ఏం చేద్దాం అనుకుంటున్నారు టీమిండియా అనేటువంటి ప్రశ్నలు ఇక్కడ ఉత్పన్నమవుతున్నాయి. అందుకనే రవిశాస్త్రి తాజాగా స్పందించారు, చాలా సీరియస్గా స్పందించారు. అనవసరమైనటువంటి ఒక టాపిక్ని తీసుకువస్తున్నారు విరాట్ రోహిత్ల పైన, కావాలని వెనక్కి నెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆ ప్రయత్నంలో విరాట్ రోహిత్ సాధించేటువంటి పరుగులే వారి పతనానికి కారణం కాబోతున్నాయంటూ కూడా ఘాటు వ్యాఖ్యలు చేశారు రవిశాస్త్రి. అంటే వారికి తెలుసు టీం మేనేజ్మెంట్లో ఏం జరుగుతుంది, ఎవరు వీరిద్దరి పైన ఇలాంటి పరిణామాలకు దారితీస్తున్నారు, ఎవరు వీరిని వాంటెడ్గా ట్రీట్ చేస్తున్నారు టీంలో, ఇవన్నీ కూడా తెలుసు. హర్భజన్ కూడా అందుకనే అన్నారు, టీంలో అద్భుతమైనటువంటి ప్రదర్శన చేయలేనటువంటి వారు, గొప్పగా రాణించలేనటువంటి వారు కూడా ఇప్పుడు పెత్తనం చెలాయిస్తూ ఇలాంటి లెజెండ్స్ పైన ఈ రకమైనటువంటి ప్రచారానికి తెరతీయడం అనేది చాలా దారుణమైనటువంటి విషయంగా అభివర్ణించాడు హర్భజన్ సింగ్ కూడా. రవిశాస్త్రి కూడా అదే చెప్తున్నాడు. ఇంతమంది చెప్తున్నా కూడా ఇంకా ఆ విషయాన్ని క్లోజ్ చేస్తూ వారితో వీరిద్దరితో మూవ్ అయ్యి ఇంకా టీంని ఎట్లా బిల్డ్ చేయాలి, రోహిత్ విరాట్ కోహ్లీ తోటి ఇంకా నెక్స్ట్ వరల్డ్ కప్ని ఎట్లా సాధించి పెట్టాలి మన ఇండియా కానీ ఆలోచనతోని వాళ్ళు మూవ్ కానట్టు కనపడుతుంది. కొంతమంది వరుసగా పరుగులతోనే సమాధానం చెప్తూ, పరుగులతోనే సమాధానం చెప్తూ వస్తున్నారు. వైజాగ్లో జరగబోతుంది మూడో వన్డే. ఆ వన్డేలో కూడా వీరు అద్భుతమైనటువంటి ప్రదర్శన చేస్తే ఇంకా మరి వారు ఆ అసూయతోటి ఏం చేసుకుంటారో అర్థం కావట్లేదు. కానీ ఈ యొక్క చర్చకైతే ఇంకా పులిస్టాప్ పడినట్టయితే కనబడట్లేదు. ఏదేమైనా కూడా బీసీసీఐ టీమ్ మేనేజ్మెంట్ ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. విపరీతంగా వస్తున్నటువంటి ఈ ట్రోల్స్, విమర్శలు, కామెంట్స్ ఇకనైనా సద్దుమణిగేటువంటి విధంగా ఇలాంటి నెగిటివ్ థాట్స్లకు వెళ్లకుండా విరాట్ కోహ్లీ, రోహిత్ తోటి టీంని ఎట్లా బిల్డ్ చేయాలి, ముందుకు తీసుకువెళ్ళాలి. వచ్చే వరల్డ్ కప్ సంవత్సరం ఉంది, దానికి బలంగా టీంని రెడీ చేసి ముందుకు వెళ్ళకపోతే మాత్రం తీవ్ర నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా భారత క్రికెట్ అభిమానుల ఆగ్రహానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది టీం మేనేజ్మెంట్, బీసీసీఐ. ఇలాంటి ఉద్దండులు కూడా చెప్తున్నా కూడా, చాలామంది చెప్తున్నా కూడా ఇంకా వెనకడుగు వేయకపోతే నష్టం ఎవరికి అనేది మరి భవిష్యత్తు నిర్ణయిస్తుంది.